మరి ఎమ్మెల్యే గారు అభివృద్ధి కంటే తన సొంత అభివృద్ధి ముఖ్యంగా తీసుకున్నాడు. తన సొంత అభివృద్ధిని ముఖ్యంగా తీసుకొని 1000 కోట్ల రూపాయలు తన ఆస్తులను పెంచుకున్నాడు. ఈ 1000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చింది? మనం ఓట్లేసి ఆయన ఎమ్మెల్యే చేసిన దానివల్ల ఆయన ఉండబడిన రకరకాల పద్ధతుల ద్వారా సంపాదించుకోవడం జరిగింది. మీకు అందరికీ చెప్పినారు, ఎన్ని రకాల డబ్బులు ఎట్లా సంపాదించాలా అని ఎవరన్నా తెలుసుకోవాలనుకుంటే మన ఎమ్మెల్యే గారిని అడిగితే ఎన్ని రకాల డబ్బులు సంపాదించవచ్చు అనేది చెప్తారు. మనకెవరికి తెలియదు అన్ని రకాల, మాకందరికీ గురువు తెలియదు. ఎందుకంటే మీరు ఇచ్చిన అధికారాన్ని 1985 నుంచి నాకు 2009 వరకు ఎమ్మెల్యేగా ఉండే కాలంలో మీరందరూ కూడా నాకు సత్ప్రవర్తనగా మెలగండి, ప్రజలకు ఆదర్శంగా ఉండండి అనే ఒక మీరు నన్ను గెలిపించిన నినాదంతో నేను ఇంతవరకు ఎక్కడ కూడా చేయి చాపిన పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు నిజాయితీగా నేను ఉన్నాను, ప్రజలకు అందుబాటులో ఉన్నాను, అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేశారనే ఒక మంచి మీరందరూ ఆలోచనతో సర్వేలు వచ్చింటే సర్వేలలో మీరందరూ నాకే చెప్పడం జరిగింది. కరెక్టేనా? కరెక్ట్. సర్వేలలో చెప్పినారు. మనుషులు వచ్చి విచారించిన దాంట్లో కూడా సర్వేలు చెప్పినారు. ఐవీఆర్ సర్వేలో కూడా నా పేరే చెప్పినారు. మరి మీరందరూ కోరిన దాని మీదనే నాకు మన చంద్రబాబు పుట్టపర్తి సర్కిల్లో జరిగిన చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో కూడా, అయ్యా మీరందరూ నేను సర్వే చేయించాను, సర్వేలో మీరందరూ వరదరాజులు నేను కోరుకున్నారు కాబట్టి నేను ఆయన మెడలో పూలదండ వేశానని చెప్పినాను. కాబట్టి ఈరోజు టికెట్ వచ్చింది. మరి ఈరోజు మళ్ళా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీకి మంచి ఊపుతో గెలవాలనే ప్రయత్నంలో మీరు అందరూ కూడా సరే ఎటువంటి పరిస్థితుల్లో గెలిపించాలని ఉన్నారు. కాబట్టి మీరందరూ ఆశీర్వాదాలు వచ్చే నాకు ఈ పార్టీ టికెట్కు మీరందరూ ఏమైతే నా మీద ఆశించి నేనైతే ఎంత మీకు అందుబాటులో ఉంటానో, నిజాయితీగా ఉంటానో అని మీరందరూ ఆలోచన మేరకు తప్పనిసరిగా నేను చనిపోయేటంత వరకు ఎక్కడ కూడా నీతి అవినీతికి ఆస్కారం లేకుండా బతుకుతాను. మీరందరూ తెలుగుదేశం పార్టీలో మరి నన్ను మీరందరూ మీరే కోరిన దాని మీద మీ కోరిక మేరకే నాకు టికెట్ ఇచ్చినారు కాబట్టి మీరందరూ అదే పద్ధతిలో మళ్ళీ ఒకసారి ఎవరు మన మిత్రులు మాట్లాడుతూ చెప్పినారు, ముక్తార్ గారు మాట్లాడుతూ ధనంతో గెలవాలని ఉన్నాడు, మేము మీ మనసులు గెలవాలని ఉన్నారు.
మీ మనసును గెలిచిన దాని మీదనే మీరు కోరిన విధంగా నాకు టికెట్ ఇచ్చినారు. ఇప్పటికే మీరు నా మనసును మీరు గుర్తించి మళ్ళా ఒకసారి ఆయన పెద్ద ఆయన కావాలని మీరు అందరూ కోరుకునే దాని మీద మీకు టికెట్ ఇవ్వడం జరిగింది. మీరు ఇప్పటికే నా అభ్యర్థిత్వాన్ని బలపరిచిన కారణంగానే చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు. కాబట్టి త్వరలో 13వ తేదీ, మే 13వ తేదీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు మూడు పార్టీలు కలిసి పనిచేస్తున్నాయి. ఇక్కడ మూడు పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కూడా ఇక్కడ ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపిస్తే మళ్ళీ మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి నిజాయితీగా ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు లేకుండా ప్రతి ఒక్కరూ వారి స్వేచ్ఛాయుతంగా వారి వారి వ్యాపారాలు, వారి వారి యొక్క ఏదైనా పనులు చేసుకునేదానికి సంపూర్ణమైన స్వేచ్ఛ ఉంటుంది. మట్కా, గుట్కా, క్రికెట్ బెట్టింగ్లు ఇవన్నీ కూడా లేకుండా చేస్తామని కూడా చెప్తూ, దుర్మార్గపు అవినీతి మన ఎమ్మెల్యే మనకు ఉండాలనేది మీరు ఆలోచించి న్యాయము ధర్మము ఎవరి పక్క ఉంటుంది, ఎవరైతే నిజాయితీగా ఉంటారో, ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారో వాళ్ళకు ఓటేయాల్సి కోరుకుంటూ, ఏం తప్పు చేసినాడైనా అందరూ స్వేచ్ఛగా మాట్లాడుకునే హక్కు ఉంది మన దేశంలో. ఆ హక్కు ప్రకారం నేను తప్పులు చేస్తాను, నువ్వు అక్కడ డబ్బులు సంపాదించాను, అవినీతి సంపాదిస్తాను అని మాట్లాడే దాని మీద నన్ను నువ్వు మాట్లాడుకోవాలని అతన్ని చంపించడం జరిగింది. మరి ఇంత దుర్మార్గ పరిపాలన మనకు అవసరమా? ఏంటి ఎవరు ఎవరినైనా విమర్శించే హక్కు స్వేచ్ఛ మనం రాజ్యాంగం ఇచ్చింది, ఇది ఎవరు ఇచ్చింది కాదు. ప్రొద్దుటూరులో ఎమ్మెల్సీ ఉన్నారు ఒక ఆయన రమేష్ అని. ఆయన పాపం ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అతని పార్టీకి లాయల్గా ఉన్నాడు, బాగున్నాడు అని తెలిసి ఎమ్మెల్సీ పదవి ఇచ్చినారు. ఆ ఎమ్మెల్సీ అనేది అతను ప్రొద్దుటూరుకి వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే అతను బెదిరించాడు మన ఎమ్మెల్యే గారు. మన ఎమ్మెల్యే గారు బెదిరించి నువ్వు ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చినా ప్రొద్దుటూరులో ఎవరికైనా ఏం అవసరం పడి నువ్వు సహాయం కోరి వచ్చినా కూడా నువ్వు చేస్తే బాగుండదని చెప్పి అతనికి బాగా భయం పెట్టాడు. బయట తిరిగే పరిస్థితులు కూడా లేదు. ఏ ఇంత దుర్మార్గమా ఇతనికి, ఏ ఇతని సామ్రాజ్యమా, ఇతని ప్రొద్దుటూరి నవ్వాలి సొత్తా.